అందరూ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. ఎవరెవరికైతే 2 లక్షల కంటే లోపు రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో. అట్లనే 2 లక్షల కంటే పైన ఎవరెవరికైతే రుణాలు ఉన్నాయో వాళ్ళు కూడా ఈ వీడియో చూడుర్రి. ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయరు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న జరిగినటువంటి ఏదైతే ఢిల్లీ అధిష్టానం మీటింగ్ లో కూడా రుణమాఫీకి సంబంధించినటువంటి పూర్తి details Congress party AICC member general secretary Venugopal కి ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తున్నది, మేము 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఆల్రెడీ ఖర్చు పెట్టేసినాం, రుణమాఫీ 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు కంప్లీట్ చేసేసినాం అని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. కానీ సీన్ కట్ చేస్తే చాలా మంది రైతులు నాకు కూడా మెసేజ్లు చేస్తూ ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు, కొంతమంది వాట్సాప్ గ్రూప్లలో కూడా నన్ను యాడ్ చేసి మరి వాళ్ళ బాధలన్నీ కూడా నాతో షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంది రైతులు ఫోన్ చేస్తున్నారు, విపరీతమైనటువంటి ఫోన్ కాల్స్. అన్న రుణమాఫీ పైన వీడియో చేయండి, మాకు రుణాలు మాఫీ కాలేదు, నేనైతే 60,000 తీసుకున్నా నాకు రుణమాఫీ కాలే, నేను 30,000 తీసుకున్నా నాకు రుణమాఫీ కాలే, అసలు రుణమాఫీ ఎందుకు అయితలేదో కూడా మాకు అర్థమైతలేదు, అసలు ఎక్కడికి పోవాలి రుణమాఫీ కావాలంటే మేము ఏం చేయాలి, ఈ 2 లక్షల కంటే లోపు రుణమాఫీ మొత్తం కంప్లీట్ అయిపోయింది, పూర్తి ప్రక్రియ కూడా కొనసాగించేసినాం, మొత్తం ఖతమైపోయిందని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది. కానీ మాకు ఇప్పటిదాకా రుణాలు మాఫీ కాలేదన్నా అని చెప్పి రైతులు చెప్తున్నటువంటి మాట. చాలా మంది రైతన్నులు అదే బాధలో ఉన్నారు. కాబట్టి నేను రైతన్నలకు కూడా చెప్తా ఉన్నా, దాదాపు 100% రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారం ఉంటే దీంట్లో కేవలం 70% రుణాలు మాత్రమే మాఫీ అయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఏది ఆ లిస్టులో. ఇంకా దగ్గర దగ్గర 30% రుణాలు మాఫీ కావాల్సినటువంటి ప్రక్రియ కూడా ఉన్నది. ఈ 30% రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో దగ్గర దగ్గర 50,000 కంటే లోపు రుణాలు మాఫీ కానటువంటి రైతులు సుమారు నాకు తెలిసి ఒక 20% రైతులు ఉంటారు. దీంట్లో లక్ష కంటే లోపు రుణాలు మాఫీ కానటువంటి రైతులు ఒక 50% ఉంటారు. తర్వాత 2 లక్షల కంటే లోపు రుణాలు మాఫీ కానటువంటి రైతులు నాకు తెలిసి ఒక 8% నుండి 7% ఉంటారు. అంటే మొత్తం కలిపితే మొత్తం ఇక ఒక 30% దాకా రుణమాఫీ కానటువంటి రైతులు ఉన్నారు. కాబట్టి ఈ రుణమాఫీ కానటువంటి రైతులకు మాఫీ చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉంటది. ఇప్పుడు ఏమంటారు కాంగ్రెస్ ప్రభుత్వం, మా తాన రైతు బంధు ఎనికే పైసలు లేవు, ఇక రుణమాఫీ ఎడికేలు చేయాలి, మేము మా బతికే ఆగం ఉన్నది, మేము ఖాళీ సంచి కాడ కొట్లాటే ఉన్నదంతా, 1,27,000 కోట్ల రూపాయలు అప్పు చేసినాము సంవత్సరంలో, ఇంకా రుణమాఫీ ఎడికేలు చేయాలి, ఆల్రెడీ 20,000 కోట్ల రూపాయల రుణాలు మాఫీ మేము చేసేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. దాదాపు 22,000 కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేసిరట. ఫస్ట్ లక్ష కంటే లోపు, 1,50,000 కంటే లోపు, 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో దగ్గర దగ్గర 18,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ చేస్తే, అంటే ఇంత బడ్జెట్ కేటాయించినట్టు రుణమాఫీ చేయడానికి ఏది కేవలం 3 దఫాలలో, అంటే లక్ష కంటే లోపు, 1,50,000 కంటే లోపు, 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణమాఫీకి సంబంధించినటువంటి బడ్జెట్ 18,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, తర్వాత ఇంకో 4,000 కోట్ల రూపాయలట, ఇంకో 4,000 కోట్ల రూపాయలు నెక్స్ట్ ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్లకు మళ్ళీ 4,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడం, అవి కూడా చేసేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. మొత్తం ఇక లెక్క తీస్తే ఒక 22,000 కోట్ల రూపాయల డబ్బులు మేము ఖర్చు పెట్టినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి ఈ మాట. సరే, తెలంగాణ సమాజం ఏమంటారు? సరే, 22,000 కోట్ల రూపాయల రుణాలు మాఫీ చేసినామని చెప్పి ఓవైపు బట్టన చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు చెప్తున్నారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు సారు వ్యవసాయ శాఖ మంత్రి చెప్తున్నాడు, అందరూ కూడా ఇదే మాట చెప్తున్నారు కదా. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తారంటే, మేము రుణమాఫీ కోసం 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినాం, ఈ 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ మొత్తం కంప్లీట్ చేసేసినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. అసలు దేనికి దేని అనేది అసలు క్లారిటీ లేకుండా పోయింది. అసలు ఏం చెప్తున్నాడు, దీనిపైన దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏందనేది అసలు క్లారిటీ లేదు. సరే, 22,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించడానికి వీళ్ళు చెప్తున్నారు కదా, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 అంటే 9,000 కోట్ల రూపాయల పైసలు ఎటుపోయినట్టు? 9,000 కోట్ల రూపాయల డబ్బులు ఎటుపోయినట్టు? ఎవరు తిన్నట్టు? ఎవరింట్లోకి పోయినట్టు? ఎవడి పాలైనట్టు? మీరు చేసిందే 22,000 కోట్ల రూపాయల బడ్జెట్. అంటే మీరు దగ్గర దగ్గర 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఖర్చు పెట్టారు. అంటే మీరు చెప్పింది ఎంత? 31,000 కోట్ల రూపాయలు ఫస్ట్ చెప్పిర్రు. మీరు ఖర్చు పెడతా అని చెప్పింది ఎంత? 26,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా అని చెప్పిర్రు. చేసింది ఎంత? రియాలిటీ 22,000 కోట్ల రూపాయల బడ్జెట్. 23, 24, 25, 26. మరి ఇంకో 4,000 కోట్ల రూపాయలు ఎటుపోయినాయి? 26,000 కోట్ల రూపాయల చొప్పున లెక్కేసినా మీరు ఖర్చు పెట్టింది 22,000 కోట్లే కదా. మరి ఇంకా 4,000 కోట్ల రూపాయలు ఎటు పోయినట్టు? 31,000 కోట్ల రూపాయల లెక్కన లెక్కేస్తే 9,000 కోట్ల రూపాయలు ఎటు పోయినట్టు? దీనికి లెక్కపత్రం చెప్పురు చూద్దాం. రైతులు కూడా అడగాల్సినటువంటి అంశం ఇది. ఇది మీరు క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి నేను రైతన్నలకు కూడా చెప్తున్నాం, అన్న మీకు రుణమాఫీ అయిందా కాలేదా? ఎస్, మాకు రుణమాఫీ అయింది అంటే కామెంట్ బాక్స్లో ఎస్ అని పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. మాకు రుణమాఫీ కాలేదు అంటే నో అని పెట్టండి. అట్లనే మీకు ఎంత రుణమాఫీ కావాలో కూడా పెట్టండి. ఇంకా 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు 60,000 రుణమాఫీ కావాలన్నా, 50,000 కావాలన్నా, 70,000 కావాలన్నా, అసలు ఏం కావాలనేది కూడా కింద మీరు రుణమాఫీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి కామెంట్ బాక్స్లో. చాలా మంది అడుగుతున్నారు రుణమాఫీ చేయనికంటే ఇప్పుడు వీళ్ళ తన పైసలు ఇవ్వట. సిగ్గు శరం ఉండాలి కదా ప్రభుత్వానికి ఏమైనా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోనీకి పైసలు ఉన్నాయి, ఢిల్లీ విమానంలో పోనీకి పైసలు ఉన్నాయి, ఈ మంత్రులందరూ ఢిల్లీకి తిరగనీకి పైసలు ఉన్నాయి, సౌత్ కొరియాకు పోయి మూసీ చూడొచ్చు నీకు పైసలు ఉన్నాయి, హెలికాప్టర్లలో గంటకు 5 లక్షల రూపాయలు పెట్టి మన ప్రభుత్వ హెలికాప్టర్లలో భువనగిరి తిరగనీకి, లేకపోతే జిల్లాలు తిరగనీకి, ఇక్కడికి వెళ్ళి భువనగిరి పోనీకి, హైదరాబాద్ నుండి భువనగిరి పోనీకి ఎంత దూరం అండి? గంటలు పోవచ్చు. నన్ను అడిగితే వీళ్ళ బుగ్గ కార్లు కాబట్టి 40 నుండి 30 నిమిషాలలో పోవచ్చు గట్టిగా తొక్కితే కార్లలో. కానీ హెలికాప్టర్లో పోతారు. గంటకు 5 లక్షల రూపాయల బడ్జెట్ హెలికాప్టర్కి. ఎవడబ్బా పైసలు? మన సొమ్మే కదా. ఏమన్నా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు ఇంటికెళ్ళి తెచ్చి పెడుతుర్రా? వాళ్ళు ఇంటికెళ్ళి ఇస్తుర్రా? కాదు కదా, మన సొమ్మే కదా. ఇదో దందా. రుణమాఫీ చేయడానికి పైసలు లేవు, రైతు బంధు చేయడానికి పైసలు లేవు, 6 గ్యారంటీలకు పైసలు లేవు, 420 హామీలకు పైసలు లేవు, వేవిడికి పైసలు ఉండే వీళ్ళ తాన. బతుకమ్మ చీరలకు కూడా వీళ్ళ తాన పైసలు లేవు. ఇప్పుడు పండుగ పూట రైతులకు బోనస్ ఇవ్వడానికి కూడా పైసలు లేవు. అక్కడిక్కడ బోనస్ ఇచ్చి మొత్తం క్లోజ్ చేసి పడేసారు. ఇక ఇప్పుడేమో లేదు లేదు రుణమాఫీ అందరికీ చేస్తారట. ఇప్పుడు ఎప్పుడు చేస్తారట తెలుసా రుణమాఫీ? జనవరి 26వ తారీఖు తర్వాత ఫిబ్రవరిలో చేస్తారట. ఇంకెప్పుడు చేస్తారు? ఫిబ్రవరిలో ఆల్రెడీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయని చెప్పి మళ్ళీ మీరే చెప్తారు. ఎన్నికలు అడ్డం వచ్చినాయి మాకు 2 నెలలు చేయలేకపోయినామని మళ్ళీ చెప్తారు. మళ్ళీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఒక 2-3 నెలలు వస్తాయి, మళ్ళీ 2-3 నెలలు అడ్డం పడ్డాయి మాకు జిహెచ్ఎంసీ ఎలక్షన్ చేయలేకపోయినామని చెప్తారు. మళ్ళీ ఇంకో ఎలక్షన్ ఎమ్మెల్సీ వస్తే ఎమ్మెల్సీలో 2-3 నెలలు అడ్డం పడ్డాయి చేయలేకపోయినామని చెప్తారు. సమస్య అంతా ఇట్లనే కదా దాటుకుంటూ వచ్చింది. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? రుణాలు మాఫీ అందరికి చేయలేకపోయినాం, మేము గట్టిగా క్యాబినెట్లో కూర్చొని 2-3 నెలలే పనిచేసినాం, మాకు ఏది పార్లమెంట్ ఎన్నికలు అడ్డం వచ్చినాయి, పార్లమెంట్ ఎన్నికలలో 3 నెలలు పోయినాయి, అందుకే మేము చేయలేకపోయినాం అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి మాట. ఇవన్నీ మనకు గుర్తులేవా? యాది లేవా? యాది పెట్టుకోమా? ఎందుకు ఇంత తర్జన భర్జన దేనికి? 9,000 కోట్ల రూపాయలు ఎటువైనా ఏం చేసిర్రు? 22,000 కోట్ల రూపాయల బడ్జెట్ మీరు ఖర్చు పెడితే మీరు మొత్తం కేటాయించింది 31,000 కోట్ల రూపాయలు కదా. ఏబిఎన్ రాధాకృష్ణ జనవరి 22వ తారీఖు 23వ తారీఖు ఒక ఏది ఇంటర్వ్యూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసినాను. రేవంత్ రెడ్డి సార్ ఏం చేసింది తెలుసా? ఏ రుణమాఫీ అందరికీ అవుతుందండి, నేను మొత్తం డీటెయిల్స్ తీసిన, లెక్క చేసిన, బ్యాంకర్లతో మాట్లాడినా, బ్యాంకులు కూడా రెడీగా ఉన్నారు రుణమాఫీ చేయనీకని చెప్పారు. మరి సీన్ కట్ చేస్తే రుణమాఫీ ఎందుకు కాలే? ఇప్పటిదాకా రైతులకు 30% రైతులకు రుణాలు మాఫీ కాలే. 40,000 50,000 ఉన్నటువంటి రైతులకు కూడా రుణాలు మాఫీ కాలే కదా, ఎందుకు కాలేకపోయింది మరి? రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తున్నాడు తెలుసా? ఎందుకు కాలేదో అనే దానికి రేవంత్ రెడ్డి సార్ చెప్పేటటువంటి సమాధానం కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. అది ఫోన్లో చూపిస్తేనే బాగుంటుంది. ఇగో ఒకసారి ఇది మీ దగ్గరకు వచ్చి చూపిస్తా ఏం చెప్తాడో సారు. రుణమాఫీ ఎందుకు కాలేదు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పేటటువంటి ఆన్సర్ ఎట్లుండో చూడండి. కరెక్ట్ అయిన పడుతుందిగా ఫోను, రైట్.
ఇవాళ ఎవరికి రుణమాఫీ జరగలేదంటే 2 లక్షల పైన ఉన్న రైతులకు రుణమాఫీ జరగలేదు. ఆ పైన ఉన్నది బ్యాంకులో కట్టుర్రి, మిగతాది మేము ఇస్తాం. నేను 2 లక్షలు ఇచ్చినా నీకు రుణమాఫీ జరగదని చెప్పు, నీ అప్పు అట్లనే ఉంటది. ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా పరిష్కరించడానికి కలెక్టరేట్ కార్యాలయంలో ఒక కౌంటర్ పెట్టిన, మీకు ఏదైనా సమస్య ఉంటే అక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకోండి అని రైతులకు. నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, రోడ్డు ఎక్కకండి, కలెక్టర్ ఆఫీస్ పోండి. మీకు ఏదైనా సమస్య ఉంటే ఈ వీళ్ళని సన్నాసులను నమ్ముకున్నారంటే మీరు మన్ను పోసి అమలు కాసుకునే పరిస్థితి అవుతుంది. కలెక్టర్ ఆఫీస్ పోయి కలెక్టర్ ఎదురు కూర్చొని, సార్ నాకెందుకో నాదేమన్నా అక్షరం తప్పు పడ్డదా, లేకపోతే నాకు లక్ష ఎందుకు రాలేదా అంటే కలెక్టర్ని అడగండి. 2 లక్షల పైన ఉంటే పైకి కట్టి తీసుకురండి ఇస్తా. 2 లక్షల లోపల ఉండి ఎవరికైనా ఏదైనా కారణం చేత అప్పు మాఫీ జరగకపోతే కలెక్టర్ ఆఫీస్లో అధికారులు ఉన్నారు మీ సమస్యను పరిష్కరించడానికి.
విన్నారా? ఎవరికైనా 2 లక్షల కంటే కింద రుణాలు మాఫీ కాలేకపోతే, ఒకవేళ ఏదైనా లోపం ఉండో, ఆధార్ కార్డులో తప్పు మిస్టేక్స్ ఉండో, రేషన్ కార్డులో మిస్టేక్స్ ఉండో, లేకపోతే మీ పట్టా పాస్ పుస్తకంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ క్లారిటీ ఇస్తుండు కదా, మీకేమైనా ఇబ్బంది ఉంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, కలెక్టర్ ఆఫీస్లో రుణమాఫీకి సంబంధించినటువంటి పోడియంస్ ఏర్పాటు చేసినాము, అగ్రికల్చర్ ఆఫీసర్తో డిస్కస్ చేయండి, కలెక్టర్ ముందుకు పోయి కలెక్టర్ ముందు కూర్చొని మీ పట్టపాస్ పుస్తకం ఇవ్వండి, కలెక్టర్ సమాధానం చెప్తాడు, మీకు ఏమి ఇబ్బంది ఉన్నా కలెక్టర్ ఆఫీస్కి పోతే మీకు రుణమాఫీ అయిపోతుందని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. ఇక దీన్ని మీరు ఫాలో కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలా మంది మమ్మల్ని కూడా అడుగుతున్నారు, అన్న మీరే కదన్నా కాంగ్రెస్ వస్తే బాగుంటుంది, బీఆర్ఎస్ పోతే బాగుంటుంది అని చెప్పి మీరే చెప్పారు కదా, ఇప్పుడు ఏందన్నా మాకు రుణమాఫీ కాలేదు, మా పరిస్థితి ఏందని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నటువంటి ప్రశ్న. మా నాన్న కూడా రైతే, మా నాన్నకు కొంత రుణమాఫీ అయింది, కొంత కాలే. అడిగితే ఇప్పటిదాకా సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి లేదు. 2-3 సార్లు కలెక్టర్ ఆఫీస్ పోయి వచ్చిండు, కలెక్టర్ ఆఫీస్ పోతే కూడా కలెక్టర్ సార్ని కలవనిస్తలేరట ఫస్ట్. ఇవన్నీ చెప్తున్నటువంటి మాట. చాలా మంది కలెక్టర్ ఆఫీస్ పోతురు, నాకు కూడా చాలా మంది రైతులు ఫోన్ చేస్తారు. కలెక్టర్ ఆఫీస్ పోతే టైంకి కలెక్టర్ సార్ ఉన్నాడు, ఏదో మీటింగ్లో ఉంటారు, బయటికి వెళ్ళిపోతారట, లేకపోతే ఎవరి దగ్గర పోతే రెస్పాన్స్ ఉంటలేదట, మాట్లాడతలేదట చాలా మంది కలెక్టర్లు. చాలా మంది రైతులు చెప్తున్నటువంటి మాటే కదా ఇదంతా. మేమేం చేయాలని చెప్తున్నారట కొంతమంది అయితే, అది అయ్యేటప్పుడు అవుతుందండి, మేమేం చేయలేమని కూడా చెప్తున్నారట. బ్యాంకు పోతే బ్యాంకులో అధికారులు మాకు సంబంధం లేదు, మీరు పోతే కలెక్టర్ ఆఫీస్ పోండి, లేకపోతే ఇంకెక్కడైనా పోండి, కానీ మాకు సంబంధమే లేదు, మా దగ్గరికి రావద్దని చెప్పి బ్యాంకులో ఉన్నటువంటి మేనేజర్లు, బ్యాంక్ అధికారులు అందరికీ అదే చెప్తున్నారట. ఇప్పుడు వాళ్ళు ఏడికి పోవాలి? ఏడికి పోవాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తున్నాడు, కలెక్టర్ ఆఫీస్ పోండి, కలెక్టర్ ఆఫీస్ పోయి మీకు సంబంధించిన ఆధార్ కార్డు, మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డు, పట్టా పాస్ పుస్తకానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకొని పోర్రి. ఏ టైంకి మీరు తీసుకురు, ఎంత తీసుకురు, రుణమాఫీ అంటే రుణాలు ఎంత తీసుకురు, ఎన్ని ఎకరాలు పెట్టి తీసుకురు, ఏ బ్యాంక్లో తీసుకురు, మీకు ఎంత లోన్ కావాలి, ఇది మొత్తం డీటెయిల్స్ తీసుకుపోయి కలెక్టర్ ఆఫీస్లో కూర్చోండి, కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ ముందు మాట్లాడండి, కలెక్టర్కి ఒక నివేదిక ఇవ్వండి, కలెక్టర్ మీకు సమాధానం చెప్తాడు, కలెక్టర్ మీకు సంబంధించినటువంటి సమస్యని ఆయన పరిష్కారం చేస్తాడని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి, రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి మాటకు మనం గౌరవం ఇవ్వాలి కదా. ఒకసారి పోదాం, పోయిరాండి కలెక్టర్ ఆఫీస్కి, పోయేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు కలెక్టర్ ఆఫీస్ పోయిన తర్వాత మీ సమస్యను కనుక వాళ్ళు పట్టించుకోకపోతే, మీ సమస్యను కనుక వాళ్ళు ఒకవేళ పరిష్కారం చేయలేకపోతే ఇమ్మీడియట్లీ మీరు నాకు ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. లేకపోతే మన TR TV Telangana ఆఫీస్కి సంబంధించినటువంటి నేను అడ్రస్ కూడా పెడతా, మీరు కామెంట్ బాక్స్లో ఒకవేళ నాకు మెసేజ్ పెడితే, లేకపోతే మన ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ నాకు మెసేజ్ పెట్టుర్రి. మన ఇన్స్టాగ్రామ్లో TR TV Telangana అని ఉంటుంది, నాకు డైరెక్ట్ మెసేజ్ చేసినా కూడా నాకు మెసేజ్ వస్తాయి, నేను మీకు రిప్లై ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. రుణమాఫీ ఇప్పటిదాకా కాకపోవడం ఏంది, 100 రోజులలో భూకంపం బద్దలు కొడతామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా రుణమాఫీ చేయకపోవడం ఏంది, ఎందుకు చేస్తలేరు అసలు? అంటే రైతులను పట్టించుకోరా, రైతులు అంటే గౌరవం లేదా? ఇప్పుడు ఏమున్నది మాకు ఎలక్షన్ టైంలో కదా పని, ఇప్పుడు ఏం పని లేదనుకుంటుర్రా? లేకపోతే రుణమాఫీకి చేయాల్సినటువంటి పైసలు అటు మహారాష్ట్ర ఎలక్షన్స్కో, లేకపోతే జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్కో, హర్యానా ఎలక్షన్స్కో, ఢిల్లీ ఎలక్షన్స్కో ఏమైనా పైసలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిర్రా? అసలు ఏం చేసిర్రు? పైసలు ఎటుపోయినాయి? అసలు మా మొత్తం పైసలు కంప్లీట్ కాలే కదా. 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించిర్రు, 22,000 కోట్ల రూపాయలు చేసిర్రు, 9,000 కోట్ల రూపాయలు మా సొమ్ము కావాలి, ఎటుపోయినాయి? ఎవడబ్బా సొమ్ము ఏడికి తీసుకోపోయిర్రు? ఏడ ఖర్చు పెట్టిర్రు? ఏడ దివాలా తీసిర్రు? ఏం చేసిర్రు అసలు? ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, చాలా మంది రైతులు నన్ను అడుగుతున్నటువంటి ఇంకో ప్రశ్న, 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలు ఎప్పుడు మాఫీ అయితే అన్నా మాఫీ అయ్యేటటువంటి అవకాశం ఉందా లేదా అని కూడా నన్ను చాలా మంది రైతులు అడిగేటటువంటి కార్యక్రమం చేశారు. సో దానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ సమాధానం చెప్పినారు. 2 లక్షల కంటే పైన ఒకవేళ 3 లక్షల రూపాయల రుణాలున్నా, 2,20,000 ఉన్నా, 2,50,000 ఉన్నా, 2,60,000 ఉన్నా మీరు ఏం చేయాలట అంటే ఈ 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రుణాలకు సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతుందో, ఇప్పుడు 2.50 2,50,000 ఉన్నాయనుకో, ఈ 50,000 రూపాయలంటే మీరు బ్యాంకులో కట్టాలట. ఫస్ట్ 50,000 రూపాయలు కట్టాలి. ఈ 50,000 రూపాయలకు ఉన్నటువంటి అదేమంటారు వడ్డీయా, ఆ వడ్డీ కూడా కట్టాలి, పర్సంటేజ్ కూడా కట్టాలి. ఈ 50,000కు ఉన్నటువంటి వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి. 50,000 మీకు 2 లక్షల రూపాయల రుణాలు మాఫీ చేస్తారట. 2 లక్షల పైన ఉన్నటువంటి ప్రతి రూపాయి మీరు బ్యాంకులో కట్టండి, 2 లక్షల రూపాయల మాఫీ చేసే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. చాలా క్లారిటీగా మీకు వీడియో కూడా వినిపించేటటువంటి ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట చాలా పర్టికులర్గా చెప్తున్నాడు. 2 లక్షల కంటే పైన ఎవరికైనా రుణాలు మాఫీ కావాలంటే 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి ఏదైతే బడ్జెట్ ఉందో, అమౌంట్ ఉందో, అది 2,50,000 ఉంటే 50,000 బ్యాంకులో కట్టుర్రి, 2 లక్షల మాఫీ మేము చేస్తామని చెప్పి చెప్తున్నాడు. ఇంకోటి ఏమంటుండు, ఒకవేళ 3 లక్షల రూపాయలు ఉందనుకో, 3 లక్షల రూపాయలు ఎవరికన్నా ఉందనుకో, వీళ్ళు 3 లక్షల రూపాయలలో కేవలం 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తారు, మిగతా 1,00,000 రూపాయలు అట్లనే ఉంటాయట. అది కూడా సారే చెప్తున్నాడు రేవంత్ రెడ్డి సార్. మేము 2 లక్షలు చేస్తామండి, మిగతా 1,00,000 రూపాయలు అట్లనే ఉంటాయి, మరి ఆ 1,00,000 కూడా మీరు బ్యాంకులో కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి, ఫస్ట్ 1,00,000 రూపాయలు కట్టండి, తర్వాత నేను 2 లక్షల మాఫీ చేస్తా అని చెప్తున్నాడు. అంటే బ్యాంకులో ఫస్ట్ పైసలు కట్టిపించేటటువంటి కార్యక్రమంలో ఉన్నాడు ఇప్పుడు సారు. బ్యాంకులో పైసలు కట్టిపియాలి, కట్టిపిస్తే అప్పుడు బ్యాంకులు మళ్ళీ లోన్ ఇస్తారు కదా, ఉత్తగా ఇయ్యరు కదా. ప్రభుత్వానికి ఏమైనా పైసలు ఇవ్వాలన్నా కూడా బ్యాంకు కూడా ఉత్తగా ఇయ్యడు, ఉన్నాయి కట్టిపియ్యరు సార్ ఫస్ట్ అని చెప్తారు ప్రభుత్వం కూడా. కాబట్టి ఆ పనిలో మునిగిపోయింది ఇప్పుడు సారు. కాబట్టి ఒకవేళ 2 లక్షల పైన ఎవరికన్నా రుణాలు మాఫీ కావాలంటే ఫస్ట్ 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి డబ్బులు బ్యాంకులో కట్టేయండి, తర్వాత 2 లక్షల మాఫీ జరుగుతుందని కూడా రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట. ఇంకోటి తుమ్మల నాగేశ్వరరావు సార్ దున్ను ఇంకో వీడియో ఉన్నది, చెప్తా మీకు చూపిస్తా. ఇగో ఈ వీడియో చూడుర్రి. ఇక
రుణమాఫీ పూర్తయిందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఆగస్టు 15
చెప్పలేదండి.
రుణమాఫీ కంప్లీట్ అయింది కదా అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిరని చెప్పి ఒక మీడియా పర్సన్ అడిగితే తుమ్మల నాగేశ్వరరావు చెప్పేటటువంటి మాట ఒక్కసారి ఇది మళ్ళీ పెడుతున్నా, వినేటటువంటి ప్రయత్నం చేయండి.
రుణమాఫీ పూర్తయిందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు. ఆగస్టు 15.
చెప్పలేదండి. నేను ఆ మీటింగ్ లో ఉన్న ప్రతి ముఖ్యమంత్రి మీటింగ్ లో నేనున్నా. 2 లక్షల కాడికి వేసాము అని చెప్పాడు. ఆగస్టు 15కి 2 లక్షల లోపు ఉన్నోడికి వేస్తామని చెప్పాము, వేసామని చెప్పాడు. ముఖ్యమంత్రికి ఆ మాత్రం అవగాహన లేదంటే 31,000 కోట్లు 18,000 కోట్లు ఇస్తే అయిపోయిందని ఎవరైనా చెప్తారా?
2 లక్షల కాడికి వేస్తాము, 2 లక్షల లోపున్న రైతులకు ఆగస్టు 15th వేస్తామని చెప్పి.
Flashback.
Warangal గడ్డ మీద రైతు సంఘర్షణ సమితి ఏర్పాటు చేసి రైతు డిక్లరేషన్ లో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి కట్టుబడి 8 నెలలు తిరగకంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ, 31,000 కోట్ల రూపాయలను వారికి రుణ విముక్తులను చేసి బ్యాంకుల నుంచి వాళ్లకు స్వేచ్ఛను ప్రసాదించి నా తెలంగాణ రైతాంగం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రుణ విముక్తులై స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
విన్నారా? 31,000 కోట్ల రూపాయలు మేము కంప్లీట్ చేసినామని చెప్పి రేవంత్ రెడ్డి సార్ వరంగల్లో మాట్లాడినటువంటి మాటలు. తుమ్మల నాగేశ్వరరావు సార్ ఏమో ముఖ్యమంత్రికి అవగాహన ఉండదా, మేము చేసిందే 18,000 కోట్ల రూపాయలు, ముఖ్యమంత్రి 31,000 కోట్ల రూపాయలు అని ఎట్లా చెప్తాడు అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నటువంటి మాట. వరంగల్ మొన్న జరిగినటువంటి సభకు తుమ్మల నాగేశ్వరరావు రాలే. ఆయన నేను వచ్చినా అంటుండు, ప్రతి మీటింగ్లో నేను ఉంటా అంటుండు, కానీ ఆయన లేడు. ఆయన విలువలే కూడా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక్కడు మాత్రమే ఉన్నాడు. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా రాలే. తుమ్మల నాగేశ్వరరావు సార్ అసలే రాలే. కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు సార్కి ఒకటి తెలుసు, ఒకటి తెలుస్తలేదు. వాస్తవానికి 31,000 కోట్ల రూపాయలు కంప్లీట్ చేసేసినామని రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి పచ్చి అబద్ధం. మరి 31,000 కోట్ల రూపాయలు చేస్తే లక్షలాది మంది, దాదాపు 20-30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షల మంది దాకా ఉన్నారు కదా లోన్ తీసుకున్నటువంటి రైతులు, అంటే రుణాలు తీసుకున్నటువంటి రైతులు 50-60 లక్షల మంది ఉన్నారు కదా. మరి అందరికి ఎందుకు కాలే? అందరికి ఎందుకు కాలే అంటున్నా. కొందరికి ఎందుకు అయినాయి? 22,000 కోట్ల రూపాయల బడ్జెట్ అందరికీ చేసేసినామని ఎందుకు చెప్తుర్రు? 31,000 కోట్ల రూపాయలు మొత్తం ఖర్చు పెడితే 60-70 లక్షల మందికి రుణాలు మాఫీ కావాలి కదా. మరి ఎందుకు కాలే? ఎందుకు కాలేకపోయినాయి? దీనికి సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న వాళ్ళు కూడా ఉన్నారు కదా, 20-30 లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి ఎందుకు కాలే అంటున్నాం. క్వశ్చన్కి సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. అన్ని డోక్రా మాటలు, అన్ని పచ్చబద్దాలు. పొద్దుగాలు లేతే ఆ అబద్ధాలతోనే ఏమవుతుంది, అబద్ధాలతోనే మొహం కడుక్కుంటారు, అబద్ధాలే టిఫిన్ తింటారు, అబద్ధాలే లంచ్, అబద్ధాలే డిన్నర్ కావచ్చు. గిన్నె అబద్ధాలా రుణమాఫీకి సంబంధించిన వ్యవహారంలో? ఇక్కడే దొరికిపోయిండు సారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరికన్నా 2 లక్షల కంటే లోపు రుణాలు మాఫీ కాలేకపోతే మీరు మీ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని మీరు కలెక్టర్ ఆఫీస్కి పోయేటటువంటి కార్యక్రమం చేయండి. 2 లక్షల కంటే పైన ఎవరికైనా రుణాలు మాఫీ కావాలంటే మీరు ఆ పైన ఉన్నటువంటి డబ్బులు కట్టేయండి. 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి డబ్బులు బ్యాంకులో కట్టేసేయండి, ఆ 2 లక్షల మాఫీ కూడా మేమే చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇంత పెద్ద మనిషే చెప్పిండు కదా, రేవంత్ రెడ్డి సారే చెప్పిండు కదా, తెలంగాణ ముఖ్యమంత్రి. ఇక పక్కా అయినట్టే లెక్క. చూద్దాం ఏం జరగబోతుంది.